హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నెక్ సెట్స్ అండ్ లాంగ్ హారమ్స్ కలెక్షన్. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, అసలు స్కిప్ చేయొద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఫస్ట్ మోడల్ వచ్చేసి beautiful chain with dollar pattern అండి. మనకి ఇక్కడ అంటే బ్యాక్ చైన్ వస్తుంది కంపల్సరీ, ప్రతి దానికి కూడా మీకు బ్యాక్ చైన్ ఉంటుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. అండ్ డాలర్ వచ్చేసి ఇదేంటంటే ఫార్మింగ్ ఐడియా ఉంటుంది కదా, ఫార్మింగ్ గోల్డ్ అంటారు. సో ఆ మోడల్ అనమాట, ఆ క్వాలిటీ పంచలోహంలోనే ఫార్మింగ్ గోల్డ్ క్వాలిటీ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. చూస్తే యాజ్ it is మనం గోల్డ్లో చేయించుకున్నట్లే ఉంటుందండి. పీస్ ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి పిన్ టైప్ వస్తుంది అనమాట, అంటే పుషర్ వస్తుంది. These are the earrings. కింద చిన్న పర్ల్స్ ఇచ్చారనమాట. ఇవి ఒరిజినల్ పర్ల్స్ అండి, ఓకేనా? సో చిన్న స్వరోస్కి పర్ల్స్ ఇచ్చారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి. లైట్ వెయిట్ ఉంటుంది. సెట్ వచ్చేసి జస్ట్ 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది 8143268921. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 950 rupees free shipping. మనకి ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉంది. So Guntur SVN colony 6th line JKC college road. So మీరు అక్కడికి వచ్చి లేదంటే వాట్సాప్లో ping చేస్తే మీకు address and location details share చేస్తాను. దాన్ని బట్టి మీరు వచ్చి డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం 5K తీసుకుంటే 5% డిస్కౌంట్ ఉంటుందండి. లేదు బల్క్గా హోల్సేల్గా కావాలి అనుకుంటే మినిమం 20K చేయాలి. 20K చేస్తే మీకు ఎక్కువ డిస్కౌంట్, మినిమం అంటే అప్ టు మీకు 30% వరకు, అంటే 20K above అయితే మీరు చేసేదాన్ని బట్టి అప్ టు 30% వరకు అయితే డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది మీకు పంచలోహాల్లో, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ లాంగ్ హారం అండి. కెంపులు హారం అంటాం కదా, సో అలా వస్తుందన్నమాట. రియల్ కెంపు స్టోన్స్. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది, రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా. అండ్ విత్ బ్యాక్ చైన్ ఉంటుంది. దీనికి లాంగ్ వస్తుంది. ఇది వచ్చేసి నెక్ సెట్ అండి, చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసి మనకి లాంగ్ హారం అండి, విత్ కెంపు స్టోన్స్, రియల్ కెంపు స్టోన్స్తో వస్తుంది. మనం వీడియోలో చూసేదానికంటే కూడా ఈ కెంపు స్టోన్ కలర్ అనేది రియల్గా ఇంకా బాగుంటుంది. సో వీడియోలో ఏంటంటే కొంచెం మనకి లైట్ షేడ్ పడి డల్ లాగా ఉంది అనిపిస్తుంది. బట్ ఏంటంటే రియల్గా చూస్తే ఇంకా బాగుంటుంది. షైనింగ్ నిండు రంగు వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. విత్ బ్యాక్ చైన్తో వచ్చేస్తుంది. సెట్ వచ్చేసి 2500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో మనకి ఫుల్ రూబీ అవైలబుల్ ఉంది, రూబీ అండ్ గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. రూబీ అండ్ గ్రీన్ ఏంటంటే ఓన్లీ లాంగ్ అవైలబుల్ ఉంది, ఓకేనా? సో నేను చూపిస్తాను సెట్. అంటే ఇది మనకి విడిగా ఇవ్వడం కుదరదండి. సో సెట్ సెట్ తీసుకోవాలి. రూబీ గ్రీన్ ఏంటంటే కొంచెం నెక్ సెట్ అనేది స్టోన్స్ మనకి డ్యామేజ్ వచ్చింది, అందుకని చెప్పేసి నేను నెక్ సెట్ తీసేసి లాంగ్ ఒక్కటి చూపిస్తాను మీకు. ఇదైతే మనకి సెట్ సెట్ తీసుకోవాలి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూపించేస్తాను.
ఓకే. సో చాలా బాగుంటుందండి మనకి రియల్ కెంపు హారము. స్టోన్స్లో మనం గోల్డ్లో ఇటువంటివి ప్రిఫర్ చేయలేము. అండ్ that ఇప్పుడున్న గోల్డ్ రేటుకి అయితే అసలు దాని జోలే పోవట్లేదు కాబట్టి మనము చక్కగా ఇది ప్రిఫర్ చేయొచ్చు. రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుందన్నమాట. సెట్ వచ్చేసి 2500 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. 8143268921 is the WhatsApp enquiry number. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి pink and green set. Pink and గ్రీన్లో మనకి సింపుల్గా ఉంటుందండి. బ్యాక్ చైన్ ఉంటుంది ప్రతి దానికి కూడా. అవి మనం అటాచ్ చేసుకోవాలి కాబట్టి నేను మీకు అటాచ్ చేసి చూపించలేదు. ఓకేనా? సో మీరు బుక్ చేసుకున్నప్పుడు అటాచ్ చేసి పంపిస్తాను. ఓకే. కెంపు పచ్చ స్టోన్స్తో వస్తుంది. కెంపులు పచ్చలు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. అంటే సెమీ క్లోజ్డ్ అండి. ఇక్కడ స్టోన్ దగ్గర మనకి గ్యాప్ ఉంటుంది. రిమైనింగ్ అంతా కూడా క్లోజ్డ్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. అండ్ డాలర్ కూడా చూసుకోవచ్చు. And with screw back earrings, with screw back ear రింగ్స్తో వస్తుంది. జస్ట్ 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేసేయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సెట్ వచ్చేసి only 950 rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. So నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. 7 working days delivery time. DTDC and postal services ద్వారా మీకు డోర్ డెలివరీ ఆప్షన్ అయితే ఉంటుంది. But no cash on delivery. Cash on delivery option అయితే అస్సలు లేదు. సో దగ్గరగా ఉన్న వాళ్ళైతే కనుక cash on delivery కావాలి అనుకున్న వాళ్ళు ఆఫ్లైన్ ఉంది కాబట్టి చక్కగా వచ్చి మీకు కావాల్సినవి చూసుకొని తీసుకొని వెళ్ళే ఆప్షన్ అయితే ఉంది. ఓకేనా? లేదు కంపల్సరీ తీసుకుంటాము అంటే మీరు అవైలబిలిటీ అడిగిన ఐటమ్స్ అనేవి హోల్డ్ చేసుకోండి, పేమెంట్ చేసేయండి. మీకు వీడియో కాల్లో చేసి చూపించి ప్యాక్ చేస్తాము. ఓకేనా? బల్క్గా కావాలి అనుకుంటే ఒక మినిమం ఒక 5K ఏదైనా ఎక్కువగా తీసుకోవాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటి అనేది నేను డీటెయిల్స్ మీకు చెప్తాను. సో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు మీరు. ఓకే. సో ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుందండి పంచలోహంలోనే. చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఇలా స్ట్రెచబుల్ వస్తుందన్నమాట. ఇలా ఫోల్డ్ అవుతుంది సెట్ అనేది. చాలా బాగుంటుంది. కంటే టైప్లోనే వస్తుంది. సూపర్గా ఉంటుంది. Just for 1350 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేయండి. సూపర్గా ఉంటుంది. Old model but gold model రిపీట్గా ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి ఇటువంటి డిజైన్స్ అనేవి. గోల్డ్లో కూడా చేయించుకుంటున్నారు ఇటువంటివి. So 1350 rupees free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చంద్రహారం, మోపు చంద్రహారం అండి. చంద్రహారం మీన్స్ ఇక్కడ మనకి చైన్స్ వస్తాయిలేండి. చంద్రహారం మోడల్ అంటారు ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా ఫుల్ క్లోజ్డ్తో డాలర్ వచ్చేస్తుంది. ఫుల్ క్లోజ్డ్ చూసుకోవచ్చు మీరు. అండ్ స్టోన్ క్వాలిటీ చూడొచ్చు. ప్యూర్ పంచలోహ విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. ఇవి వచ్చేసి మనకి చైన్స్ కాపర్ బేస్ అండి. ఇవి కాపర్ బేస్ చైన్స్. ఇవే మనం పంచలోహంలో చేయించుకోవాలి అనుకుంటే కనుక ఇది దాదాపుగా ఒక 7000 వరకు అవుతుందండి. మనము ఇవి కాపర్ బేస్లో చేయించాము కాబట్టి 1500 రూపీస్కి వస్తుంది మీకు. ఇది వచ్చేసి మనకి డాలర్ అయితే ప్యూర్ పంచలోహంతో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. లెంత్ చూసుకున్నట్లయితే మీకు దాదాపుగా 26 ఇంచెస్ వస్తుంది. బ్యాక్ చైన్ ఫెసిలిటీ ఉండదు, పైనుంచే వేసుకోవాలి కాబట్టి మీకు 25 అట్లా మీరు లెంత్ అనేది క్యాలిక్యులేట్ చేసుకుంటే సరిపోతుంది. క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, లెంత్ ఏంటి, క్వాలిటీ ఏంటి, what is what అనేది ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో క్లియర్గా బుక్ చేసేసుకోండి. 1500 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే 8143268921కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పర్ల్ నెక్ సెట్ అండి. పర్ల్ నెక్ సెట్ ఇది పంచలోహంతో వస్తుంది. పర్ల్స్ అయితే మనకి ఒరిజినల్ పర్ల్స్ కాదు, మైక్రో అంటే మనకి పంచలోహాల్లో కానీ మైక్రో ప్లేటింగ్తో కానీ యూజ్ చేస్తాం కదా, సో అట్లా ఉంటుందన్నమాట. ఒరిజినల్ పర్ల్స్ అయితే కాదు, ప్రీషియస్ క్వాలిటీ పర్ల్స్ అంటారు. ఓకేనా? సో చాలా బాగుంటుంది, వైటిష్గా వచ్చేస్తుంది, రియల్ పర్ల్స్ లాగా ఉంటుందన్నమాట. సో ఒరిజినల్ పర్ల్స్ అయితే కాదండి చెప్తున్నాను. ఇవి మనకి పంచలోహాల్లో యూజ్ చేస్తూ ఉంటారు. సో బ్యాక్ సైడ్ వచ్చేసి చూడండి ఎలా ఉందో, అసలు రియల్ గోల్డ్ లాగా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చూసుకోండి, గోల్డ్ లాగా ఉన్నాయి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. అండ్ ఇది మనకి ear rings screw back that and back chain వచ్చేస్తుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. సెట్ వచ్చేసి మనకి 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Okay, 950 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి ping చేయండి. ఓకే, నెక్స్ట్ మీకు ఒక beautiful and simple neck set చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మధ్య మనం 650లో చిన్న చిన్న నెక్ సెట్స్ చాలా మంచి కలెక్షన్స్ అయితే తెప్పిస్తున్నాము, సూపర్గా ఉంటుంది ఇది. ఇవేంటంటే మనకి ప్యూర్ పంచలోహంలో వచ్చాయండి. జస్ట్ 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. స్టోన్ క్వాలిటీ కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఒరిజినల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగానే ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి bracelet chain pattern and back chain ఉంటుంది. 20 ఇంచెస్ వరకు అయితే లెంత్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Only 650 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి ping చేయండి. 8143268921 is the WhatsApp enquiry number. Super cute ఉంటుందండి. సో స్టోన్స్ క్వాలిటీ కానీ డిజైన్ కానీ చూడండి ఎంత బాగుందో. 650 rupees free shipping. Next ఇది కూడా మనకి స్టోన్స్లో మినీ హారం అండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఈ బ్యాక్ సైడ్ చూసుకోండి, ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్. 235 స్టోన్స్ ఉంటాయండి ఈ హారం మీద, మినీ హారము. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది ఏంటంటే స్టోన్ దగ్గర ఇలా డిజైన్ అనేది పైకి వస్తుంది అనమాట, బొడిపెలాగా సంథింగ్ పైకి వాటికి వాటర్ డ్రాప్ లాగా అలా పైకి వస్తుంది డిజైన్ అనేది. బట్ ఫుల్ క్లోజ్డ్ అండి మొత్తం కూడా. ఓకే, ఇలా వచ్చేస్తుంది ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. మినీ హారం టైప్ వస్తుంది. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ 1150.
ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే. ఇంకా 2 మోర్ మోడల్స్ ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను. బుక్ చేసేసుకోండి కొంచెం ఫాస్ట్‌గా. పంచలోహాలు కదా! స్టాక్ ఉండవు. సో, కొంతమంది ఏంటంటే ఓల్డ్ వీడియోస్ చూసి ఓల్డ్ వీడియోస్ అడుగుతున్నారు. రీసెంట్ వీడియోస్ చూడండి. రీసెంట్ వీడియోస్‌లో మీన్స్ మీకు ఒక 1 వీక్ 10 డేస్ బ్యాక్ స్టాక్ అయితే ఉంటుంది. తర్వాత స్టాక్ అయితే అస్సలు ఉండదండి. అంతకు మించిన స్టాక్ అయితే ఉండదు. ఓకే. రీసెంట్ వీడియోస్‌లో చూసి బుక్ చేసేసుకోండి. సో, ఇదొకటి. ఇందాక ఫస్ట్ చూపించిన మోడల్‌లోనే ఇదొక డాలర్ వస్తుందండి. ఇదేంటంటే కొంచెం డాలర్ గ్రాండ్‌గా పెద్దగా ఉంటుంది. సేమ్ వస్తుందన్నమాట. అండ్ కాస్ట్ కూడా సేమ్ పడుతుంది. మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసి కొంచెం గ్రాండ్‌గా ఉంటాయి. బ్యాక్ వస్తుంది. ఇలా మనకి పిన్ టైప్ వచ్చేస్తుంది. Just for 950 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 950 free shipping. సూపర్‌గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. నెక్స్ట్ పింక్ అండ్ గ్రీన్‌లో నేను హారం ఒక్కటి చూపిస్తానని చెప్పాను. సో, హారం ఒక్కటి చూపిస్తాను. హారం వచ్చేసి మనకి 1500 పడుతుందండి. ఇది లాంగ్ హారం విత్ బ్యాక్ చైన్‌తో మనకి 26 వరకు అయితే వస్తుంది. Same pattern. So, ఇది పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్‌తో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్‌తో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఫినిషింగ్ ఎవ్రీథింగ్ టూ ఫైన్ క్వాలిటీతో అయితే వస్తుంది. అండ్ బ్యాక్ చైన్ కూడా ఇస్తాను. అండ్ ఇయర్ రింగ్స్ చూపిస్తాను మీకు. ఇవి screw back ear rings. Okay. So, price వచ్చేసి 1500 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. These are the collections అండి. పంచలోహంలో బ్యూటిఫుల్ కలెక్షన్స్ మిస్ చేసుకోవద్దు. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.